హాయ్, హలో, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్క బావ మా కోసం చాలా ఎదురు చూస్తున్నారు. రమ్మని చెప్తారు ప్రతిసారి హైదరాబాద్ వచ్చినప్పుడు. కాకపోతే నాకు చెల్లి దగ్గరే టైం అంతా సరిపోతుంది ఉండడానికి. సో ఈరోజు అయితే ఎలా అయినా అక్క దగ్గరికి వెళ్ళాలని మేము ప్రిపేర్ అయిపోయి అక్క దగ్గరికి వచ్చేసాం అనమాట. చూడండి, రాగానే అయితే మా బావగారు welcome ఎలా చెప్తున్నారో. రాగానే చాలా రోజులకి పిలిస్తే ఇప్పుడు వచ్చారమ్మ మీరు అంటూ పలకరిస్తున్నారనమాట. రండి మీరు కూడా ఇంట్లోకి. మా అక్క వాళ్ళ ఇంటికి లోపలికి రాగానే అక్క మా కోసం టీతో welcome చెప్పాలని వెయిట్ చేస్తుందంట. సో ఈ లోపే మేము వచ్చేసాం కదా, నవ్వుకుంటూ నేను చెప్పేలోపే మీరు వచ్చేసారని ఫన్నీగా నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక మీ ముగ్గురం ఒక చోట చేరామంటే ఏం మాట్లాడుకుంటామో తెలీదు. తర్వాత ఆలోచిస్తే ఎంత మాట్లాడుకున్నామో అసలు మాట్లాడిన విషయాలు ఏంటో కూడా గుర్తుండదు. ఇలాగే ఉంటుంది కదండి, ప్రతి చోట ఇలాగే ఉంటాయి ముచ్చట్లు అనేవి. సో ఇప్పుడు మా కోసం అయితే షుగర్ వేస్తూ, ఫ్రెండ్స్ ఇంత షుగర్ వేసుకోవాలి ఫ్రెండ్స్ అని ఇక్కడ ఫన్నీ చెప్తుంది. ఎందుకంటే నేను వీడియో చేస్తున్నాను కదా, సో వీడియో తీస్తున్నావు కదా, అందుకే నేను ఇలాగే చెప్పాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక్కడైతే మా ముచ్చట్లయితే ఇలా సాగిపోయాయండి. అక్క చెల్లెలు ఒక్క దగ్గర ఉంటే అండి చాలా చిన్నపిల్లలు అయిపోతారు. ఎంత చిన్నపిల్లలు అంటే మన పిల్లలు అల్లరి చూసి ఏయ్ సైలెంట్గా ఉండండి అని చెప్తామా? కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళకన్నా ఎక్కువ అల్లరి జరుగుతుంది. అక్క మా కోసం చికెన్ కర్రీ రెడీ చేసింది. సో ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత మమ్మల్ని ఇంటికి పంపిస్తుందంట. అలాగని చెప్పి ఇక్కడ చూడండి ఎలా మాట్లాడుకొని అల్లరి చేస్తున్నారు. కనిపిస్తుంది మా చెల్లి. ఒకసారి మీరు కూడా హాయ్ చెప్పేయండి. అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములంటే ఎంత అందంగా ఉంటుందో కదా ఆ కుటుంబం. ఒక తల్లి కడుపులోనే అక్క చెల్లెళ్ళుగా అన్న తమ్ముళ్ళుగా పుట్టి ఆ కుటుంబంలో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన విధానము, అక్కడ నేర్చుకున్నటువంటి విలువలు అసలు ఎంత ఆనందాన్ని ఇస్తాయోనండి పెద్దయ్యాక ఆలోచిస్తూ ఉంటే. ఆ కడుపును పుట్టిన పిల్లలే కదండి అనుబంధాలు ఆప్యాయతలు పంచుకుంటూ పెరిగి తిరిగి ముందు తరం వారి పిల్లలకి అవే లక్షణాలు అందంగా నేర్పించే వాళ్ళే కదండి. అవునా కాదా? మన అమ్మా నాన్నలు చిన్నప్పటి నుంచి మనల్ని ఎలా పెంచారో తిరిగి మనం పెద్దయ్యాక వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటూ ఆ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుకుంటూ నిలబెట్టుకునే వాళ్ళే మంచి పిల్లలు అవుతారు. కానీ అండి ఇప్పుడు పరిస్థితులు ఎలా వచ్చేసాయంటే కలుపుకుంటే తప్ప కలవని బంధాలు, అవసరం ఉంటే తప్ప దగ్గరకు రాలేని పరిస్థితులు అన్నమాట. పిలుపు ఉంటే తప్ప మనిషిని పలకరించలేని మనస్తత్వాలు మనుషుల్లోకి వచ్చేసాయండి.
ఈ రోజుల్లో కొందరు ఎలా ఉన్నారంటే ఆస్తులకి హోదాలకి ఎక్కువ విలువ ఇచ్చేసుకుంటూ మనుషుల మధ్య ఉన్నటువంటి ఆప్యాయతల్ని పూర్తిగా మర్చిపోయే స్థితిలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా వరకు పెరిగిపోయారండి. నాకు ఒకటి అనిపిస్తుంది, ముందు తరాలకి మంచి నేర్పించేది ఇప్పుడున్న తరం వాళ్ళే కదా. సో ఇప్పుడు బంధాలు బంధుత్వాలు తెంచుకునే వీళ్ళు వీళ్ళకి పుట్టిన పిల్లలకి ఏం నేర్పించగలరు పాపం? నేర్పించటానికి ముందు వీళ్ళకి రావాలి కదా. బంధాలు తెంచుకుంటూ పోయే వాళ్ళకి బంధాలు కలుపుకుంటూ పెరగడం బిడ్డలకి ఎలా చెప్పగలరండి? అందుకే అంటారు, ఏదైనా సరే నేర్చుకున్నది మాత్రమే పిల్లలకి నేర్పించగలుగుతారు కాబట్టి. రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తులు ఎలా ఉంటాయో ఏమోలేండి. ఇక్కడైతే అక్క బావగారికి టీ ఇస్తూ ఆట పట్టిస్తుంది. టీ టేస్ట్గా ఉందండి. పెళ్లి చూపులు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరికీ. సో ఇక్కడ అది విషయం మాట్లాడుతూ నవ్వుకుంటున్నారనమాట. ఇక ఇక్కడైతే అక్క మేము చెల్లి కలిసి బిజినెస్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మాట్లాడుతున్నాము. నాకు సంబంధించిన బొటిక్ అండ్ బ్యూటిషియన్ బిజినెస్, చెల్లి చేస్తున్న ఆఫీస్ వర్క్, అక్క చేస్తున్న రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి మాట్లాడుతూ ఇంకా వేడివేడిగా పూరీలు చేస్తాను, హ్యాపీగా తినుకుంటూ టైం స్పెండ్ చేద్దాంరా అని చెప్పి ఇంకెక్కడ అయితే అక్క పూరీ కూడా రెడీ చేస్తూ ఉన్నారనమాట. కానీ భోజనం అనేది మీరందరూ కలిసి చేస్తారా, విడివిడిగా చేస్తారా? చాలా మంచి ప్రేమ కలిగిన వాళ్ళు మాత్రం కలిసే భోంచేస్తారులేండి. ఎందుకంటే మేము కూడా ఇప్పుడు అలాగే కలిసి కూర్చొని భోంచేయబోతున్నాం. మేము చేసే భోజనం కలిసి కూర్చొని తింటున్నప్పుడు రుచి డబుల్ అవుతుంది కదా. మీరు చేసినా అంతే అవుతుంది కదండి. ఎందుకంటే కలిసి కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు ఆ కుటుంబంలో హ్యాపీనెస్ అనేది డబుల్ అయిపోతుంది. భోజనం చేస్తున్నప్పుడు ఆ మాట్లాడుకునే మంచి మంచి విషయాలు ఏమైతే ఉంటాయో, అసలు భోంచేసేటప్పుడు మాట్లాడకూడదు అని మీరందరూ అనొచ్చు, బట్ భోంచేస్తూ చాలా వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు. సో మేము కూడా అదే చేస్తున్నాము. కర్రీకి సంబంధించిన విషయాలు, కారం ఎక్కువైందా తక్కువైందనే విషయాలే మాట్లాడుతూ భోంచేసామండి. ఇంకా ఈలోపు చెల్లి వాళ్ళ హస్బెండ్ మా మరిది గారు వచ్చేసారు. సో ఏంటి ఇంకా ఇంటికి వస్తున్నారా లేదంటే ఈరోజు అక్క దగ్గరే స్టే చేస్తున్నారా అని అడగడానికి. సో కాసేపు ఇక్కడ చెల్లి కూడా వాళ్ళ హస్బెండ్ని ఆట పట్టిస్తుంది అనమాట. తనకి పెళ్లి చూపులు, టీ ఇస్తున్నాను, సో మీకు నచ్చిందా పిల్ల లేదా అనేది ఆట పట్టిస్తున్నాం అక్క నేను కలిసి. సో ఇక్కడ చెల్లి అయితే ఫుల్ ఫన్నీగా అనమాట వాళ్ళ ఆయన్ని ఆడేసుకుంటుంది అనమాట. ఆయనకేమో ఏంటి మీరు వీడియోలు తీసుకుంటూ నాతో గేమ్లు ఆడమాకండి అని చెప్పి నవ్వుతున్నారు. సో అలా జరిగిపోయిందండి. బాగుందా మా ఫన్నీ మూమెంట్ అయితే? మేమందరం కలిసామంటే ఎప్పుడు ఇలానే సరదాగా ఉంటాం. బిఫోర్ నాకు వీడియోలు తీసి అలవాట్లేదు, లేకపోతే ఈ పాటికి ఎన్ని హ్యాపీ మూమెంట్స్తో వీడియోస్ వచ్చేసి ఉండేవో. బట్ ఇప్పుడు కాస్త అలవాటు అయ్యి తీస్తున్నానండి. ఏం అనుకోమాకండి, బాగాలేకపోయినా సపోర్ట్ చేయండి, న్యూగానే కదా తీస్తున్నాను. సో ఇక్కడైతే మేము తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
వెళ్ళే దారిని కూడా మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. ఫన్నీగా చూసేసేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూస్తున్న మీరందరికీ కూడా thank you so much అండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. నా వీడియోని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ఇలాగే ఇంకా ముందు మంచి వీడియోలు అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను. Thank you, thank you so much.